నమస్తే, welcome to wild wolf. నేను మీ anchor Zakir Hussain. Pravasthi, singer Pravasthi పాడుతా తీయగా ప్రోగ్రాంలో సునీత గారి పైన అలానే కీరవాణి గారి పైన ఇంకొక మరొక జడ్జి పైన కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అయితే ఈ కామెంట్స్కి ఇప్పుడు రియాక్షన్ Gnapika Production వాళ్ళైతే రిప్లై ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏం చెప్పారు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. అయితే ఇప్పుడు సింగర్ ప్రవస్తి ఉన్నారు కదా, ఒక టూ త్రీ డేస్గా అంటే తనకి అన్యాయం జరిగిందంటూ చెప్తున్నారు పాడతా తీయగానే ప్రోగ్రాంలో. అయితే ఇప్పుడు దాని మీద ఆ ప్రొడక్షన్ వాళ్ళు రిప్లై ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏంటి అసలు?
Gnapika Productions గురించి, ఈనాడు ప్రొడక్షన్ గురించి బాగా తెలుసు కాబట్టి, దగ్గరగా చూసాం కాబట్టి, కూడా పనిచేసాం కాబట్టి మాట్లాడుతున్నాను. నేనైనా సరే నాకేం అర్హత ఉంది దీని గురించి మాట్లాడడానికంటే?
ఓకే
ఒక అమ్మాయి ఇంకొక ఎవరి మీద ఎలిగేషన్ పాస్ చేసింది, మనకు సంబంధం లేదు.
ఓకే
నేను ఇంత ఉన్నప్పటి నుంచి డబ్బింగ్లు చెప్పేవాడిని యానిమేషన్స్కి, ఓకేనా. అండ్ తర్వాత అలా నాకు చిన్నప్పటి నుంచి ఈనాడు బాగా తెలుసు, ఆ టెరిటరీ కూడా బాగా తెలుసు.
ఓకే
నెక్స్ట్ మళ్ళీ ఇదేంటి Gnapika అమ్మ చేతి వంట ఉండేది, ఈవిడితో పాటు నేను కూడా వంటలు కూడా చేశాను. ఇకపోతే కూడా వంటలు చేసాం మేము, సముద్రపు పీతల ఈగురని ఇంకేదో అని ఇంకేదో అని ఇలా. అట్లా నాకు ఈవిడ కూడా బాగా తెలుసు. ఎప్పుడు కూడా కాస్ట్యూమ్ విషయంలో కానీ కంటెస్టెంట్ విషయంలో కానీ చిచి అసలు ఇవన్నీ మాట్లాడడానికి కూడా నోరు రావట్లేదు. ఎప్పుడు ఇలాంటి ఆరోపణలు ఉండవు వీళ్ళపైన.
ఓకే. అంటే ఆ టైంలో అసలు మీరు అలాంటి అనేది అసలు చూడలేదంటారు, ఆలోచన కూడా లేదంటే నిజంగా.
చిచి నెవర్ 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 నెవర్. ఇప్పుడు ఒక పిల్లొచ్చి సునీత గారి మీద, కీరవాణి గారి మీద, chandrabose గారి మీద, Gnapika ప్రొడక్షన్స్ పైన, ఈనాడు యాజమాన్యం పైన ఊరికే అడ్డమైన కామెంట్లన్నీ చేస్తుంటే చూస్తూ ఊరుకోము కదా, అది సంగతి. ఓ చాలామంది చెప్పారు, ఈవిడ ఫస్ట్ చెప్పింది వినేసి. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒకరు చెప్పారు అంటే వెంటనే రచ్చకెక్కి దాన్ని మొత్తం ఇటు ఇటు అయ్యో పాపం ఈ పిల్లకి ఎంత అన్యాయం జరిగిందని మాట్లాడకూడదు. రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లు. అవతల వాళ్ళ వెర్షన్ ఏంటో కూడా తెలుసుకున్నాక అప్పుడు మాట్లాడాలి. అవతల వాళ్ళ వెర్షన్ ఇప్పుడు వచ్చింది, బట్ అఫ్ కోర్స్ అంతకు ముందు కూడా తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎప్పుడో ఈ యాజమాన్యంతో పనిచేసిన వాళ్ళు.
ఎస్.
అంటే అంటిల్ అండ్ అన్లెస్ వీళ్ళు వివరణ ఇవ్వకపోతే మాత్రం ఈవిడ చెప్పింది కరెక్ట్ అని అనలేము. అదేంటి ఈవిడకి హై పిచ్చు రాదు, లో పిచ్చు రాదు, అసలు పిచ్చే రాదు, ఈ పిల్లకి గొంతే సరిగ్గా ఉండదని ఈవిడ ఆయన చెవిలో చెప్పడం, అప్పుడే పాట పాడడానికి ఈవిడ వచ్చి వెంటనే నన్ను అంత మాట అంటారా అని చెప్పి ఏడుపు వేసుకుని సరేలే అని చెప్పి పాట పాడడం, నా పాట సరిగ్గా రాకపోవడానికి కారణం నువ్వు గుసగుసలాడడమే అని చెప్పేసి ఆరోపణలు చేయడం, నీ వల్ల నా మొత్తం అసలు నా కాన్ఫిడెన్స్ లెవెల్స్, నా గొంతు అన్ని అష్టవంకలు తిరిగి నా పాట సర్వనాశనం అయిపోయి నేను ఎలిమినేట్ కారణం నువ్వే, that is your గుసగుస is my కారణం టు my elimination అని చెప్పావు. ఇప్పుడు ఇదే పిల్లకి యాభై లక్షలు సూట్ కేసు ఇచ్చి you are the winner అంటే ఇలాగే మాట్లాడతావా?
హ్మ్.
నీకు వంద మార్కులు వస్తేనేమో రాత్రంతా పగలంతా కష్టపడి కష్టపడి ఎర్రగదీసి చదివా, వీధి దీపాల కింద చదివా.
హ్మ్.
వందకి ఇరవై మార్కులు వస్తే టీచర్ రాక్షసి, అసలు దానికి మార్కులు వేయడమే చేత కాదు, నన్ను చూస్తేనే ఆవిడ కొల్లుమంట, నేనంటే అసలు పడదు, నన్ను క్లాస్లో చూస్తే ఓర్వదు, అడ్డమైన మాటలన్నీ మాట్లాడతావా?
హ్మ్.
మళ్ళీ బొడ్డు కిందికి చీరకట్టమన్నారా నిన్ను? నా అసలు ఎవరైనా సరే చెప్తున్నా, ఈనాడులో పనిచేసి వచ్చిన వాళ్ళ ముందు నిజంగా ఇదే మాట మాట్లాడుంటే ముప్పై రెండు పళ్ళు రాళ్ళ కొడతారు. ఈనాడులో ఎప్పుడు అలాంటి ప ఉండవు.
హ్మ్.
పైగా Gnapikaలో అసలు ఉండవు.
ఓకే.
పైగా Gnapika ఏంటి, ఈనాడు మల్లెమాల వీళ్ళు కూడా ఉండవు.
అయితే ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెబుతుందంటే, ఇంతకుముందు ఎప్పుడు ఇలా లేదు. ఇప్పుడు ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం గారు, ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ కేవలం ఈ సునీత గారు, కీరవాణి గారు జడ్జెస్‌గా వీళ్ళు ఉన్నప్పుడే ఇట్లా జరుగుతుంది అన్నట్లుగా కూడా చెప్తుంది.
అవును, అసలు పాడుతా తీయగా పుట్టినప్పటి నుంచే ఈవిడ అక్కడ ఉంది.
హ్మ్.
మొత్తం ఈవిడ కళ్ళ ముందే ఉషా గారు, కౌశల్య గారు అందరూ పెద్ద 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 సింగర్స్ అయిపోయారు. అప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు ఈవిడకి ఇలాంటివన్నీ జరగలేదు. బాలు గారు పోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఇప్పుడే ఏ Pravasthi why you are like this అన్నారు.
హ్మ్.
నువ్వు ఉన్నావా బాలు గారు ఉన్నప్పుడు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అమ్మాయి?
హ్మ్.
ఎక్కడ పని చేసావు? నీ వయసు ఎంత? నీ అనుభవం ఎంత? నీ టాలెంట్ ఎంత? వీళ్ళందరి ముందు ఇది తప్పు అని చెబితే ఒళ్ళు నీకంతా ఇట్లా అనిపించిందా? లేనిపోయిన ఎలిగేషన్స్ అని పాస్ చేస్తావు. ఎక్కడ అన్నాడు అంటే కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్సెస్ గురించి చెప్పిన అలిగేషన్స్ చూసావా?
హ్మ్.
నిజంగా చెబితే నా ముందు చెప్తే నేను కూడా ముప్పై రెండు పళ్ళు రాలగొడతా సీరియస్లీ. ఈనాడు మీద బట్టల గురించి కామెంట్ చేసే హక్కు ఈనాడోడికి కూడా లేదు.
యెస్.
ఎందుకంటే అంత పద్ధతిగా ఉంటాయి బట్టలు. పైగా పాడుతా తీయగా డ్రెస్సెస్ గురించి మాట్లాడే అర్హత కూడా ఎవడికి లేదు తెలుసా?
అంటే బాడీ షే బాడీ షేమింగ్ కూడా చేశారన్నట్లుగా.
ఎవ్వరు అనరమ్మా నువ్వు బోండంలా ఉన్నావు, నువ్వు లావెక్కావు, నువ్వు సన్నగా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎలా ఉన్నాడు? ఫిట్గా ఉండేవాడు, సిక్స్ ప్యాక్ వేసుకొని.
హ్మ్.
చెప్పు బేసిక్గా. కీరవాణి ఎలా ఉన్నాడు?
యెస్.
కండలు తిరిగిన దేహంతో ఇట్లా ఉన్నాడా?
హ్మ్.
ఎలా ఉన్నాడు? ఎందుకు మాట్లాడతారు ఇంకో అమ్మాయి గురించి? వాళ్ళకి తెలీదా? దాన్ని బాడీ షేమింగ్ చేశారంటే ఎలా నమ్ముతారు అసలు? అసలు వాళ్ళు ఎలా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలిసిందే కదా, అవునా?
హ్మ్. ఓకే. హ్మ్.
మరి అలాంటి వాళ్ళు ఎలా బాడీ షేమింగ్ చేస్తారు? ఎందుకు చేస్తారు? ఇంతే మనం ఆలో ఆలోచించాల్సిన విషయం. ఇంతకు మించి ఇంకేం మాట్లాడడానికి లేదు.
అంటే ఇక్కడ ఇంకొకటేంటంటే, ఈ అమ్మాయి చాలా షోస్‌లో పాడింది. అట్లనే అప్‌కమింగ్ ఇప్పుడు కొన్ని సినిమాస్‌లో కూడా ఆఫర్స్ వస్తున్నాయి. తనకి తెలుసు ఒకవేళ ఇలా చెప్తే ఇండస్ట్రీలో నాకు సాంగ్స్ రావని. అంటే అంత బరి తెగించి అంటే అట్లా అంటే మొత్తం తెగించేసి వచ్చి బయటకొచ్చిందంటే నిజంగా అట్లా జరిగిందేమో అన్నట్లుగా ఇంకొంతమంది థింక్ చేస్తారు.
నాకు అవసరం లేదు, నా కెరీర్ పాడైనా పర్లేదు.
సో దీన్ని అసలు ఎట్లా చూడొచ్చు అంటారు?
ఆ ఇంకొంతమంది ఎవడో ఎలాగైనా థింక్ చేసుకు సావని, నాకు అనవసరం ఇంకొంతమంది గురించి, అసలు ఈవిడ గురించి కూడా నాకు అనవసరం. ఇక్కడ జరిగే దాని గురించే చెప్తున్నా నేను. ఎవడా ఇంకొంతమంది, ఈవిడే ఇట్లుంటా ఇంకొంతమంది ఇంకెలా ఉంటారు?
ఇంకొంతమంది ఇంకొంతమందికి కాదు, యాక్చువల్లీ నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటని ఆలోచించకుండా తనకి ఆఫర్లు రావని, ఇక అట్లా చేస్తే రావు కదా. సో అలాంటివన్నీ థింక్ చేసి బయటకు వచ్చిందంటే నిజంగా ఏమన్నా ఫేస్ చేసిందేమో అనుకోవచ్చు కదా ఒక యాంగిల్లో థింక్ చేస్తే.
నేను నా మనం ఏ ఏ యాంగిల్లో థింక్ చేసినా నేను మనకా ఎదిగే స్కోప్ లేదు. నేను ఎదగనప్పుడు నిన్ను కూడా సర్వనాశనం చేస్తా అనే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా అంత కెరీర్ని పణంగా పెట్టనడానికి కెరీర్కి నీకంటే ఒక టాలెంట్ అనేది ఏడిస్తే ఓకేనా, టాలెంట్ అనేది కొద్దో గొప్ప ఏడిస్తే ఎదుగుతావు. ఆ టాలెంట్ ఏడవాలంటే ఇక్కడ వినాలి, గురువులు చెప్పింది వినాలి. అప్పుడు వింటే నీకు టాలెంట్ అనేది వస్తుంది. ఏం చెప్పాడు ఆయన? నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో పాట గురించి మాట్లాడాడు. అవునా? నువ్వు పాడిందే బానే పాడావు, కాకపోతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎస్.
ఒకటి రెండు ప్రాబ్లమ్స్ నీకు చెబితే ఆహా నా అందరి ముందు నాకు ఇట్లా చెప్తావా అని ఫీల్ అయ్యావు నువ్వు. ఒక పదం ఇచ్చి, అమ్మా తల్లి మేము తెలుగు భాషలో పుట్టిన పాపానికి, మా తెలుగు భాష కనుక్కున్న కర్మకి ఒత్తులు దీర్ఘాలు మాకు ఇచ్చారు, ఆ ఒత్తులు దీర్ఘాలు పలకాలి, లేకపోతే తెలుగు తెలుగులా ఏడవదు అని చెప్పారు. ఓకేనా? నువ్వు ఒత్తు పలుకు, దీర్ఘం పలుకు, దీని పదాన్ని ఇలా పలుకు, ఏదో ఒకసారి పలికి చూడు అని చెప్పాడు. పలికింది. నువ్వు అది అవమానంగా ఫీల్ అయ్యావు, కానీ it's a tuition. నీకు చెప్పేది గురువు, దయ్యమో భూతమో కాదు, నీ మీద పగున్న నీ ప్రతీకారం తీసుకుని నీ ఎనిమీ కాదు, అక్కడ ఉంది గురువు. నెక్స్ట్ నాంపల్లి స్టేషన్ కాడి రాజలింగో పాట పక్కన పెట్టి, నిజంగా పాట బాగా పాడింది ఆ పిల్ల, పాట బాగాలేదని కాదు, కానీ నీకు తెలియనివి కొన్ని ఉంటాయి. సింగర్కి డబ్బింగ్ చెబితే డబ్బింగ్ ఆర్టిస్టులకి ఆ పదం మీద పట్టు ఉంటే ఏదో ఉంటుంది అనేది దాని అర్థం. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ప్రవాసి నీకు కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. అంత దగ్గరగా ఎందుకు వస్తావు దాని అర్థం. అంత దగ్గరగా, దగ్గర అనే పదాన్ని అలా పలకాలి. వాడు చాలా దూరంగా ఉంటాడు రా అనాలి, దూరాన్ని దూరంగానే పలకాలి. ఎక్కడో పైన పెట్టుంటావు చూడు అనాలి, ఎక్కడో పైన పెట్టుంటావు చూడు అనకూడదు. అంత కిందికి ఎందుకు అనాలి, కిందికి కిందికిలానే పలకాలి, పైనని పైనలాగే పలకాలి, ఆకాశాన్ని ఆకాశం అనాలి, నేలని నేల అనే అనాలి.
Yes.
ఎందుకంటే ఏది ఎక్కడ ఉంటే మన వాయిస్లో అది చూపించాలి.
Yes.
అర్థమైందా? ఇట్లా ఉంటాయి తెలుగు భాషలో పదాలు, అంతే. దాన్ని డబ్బింగ్ చెప్పేవాడైతే అనుసరి వాటిని అలా పట్టుకోగలడు అంతే. పాట పాడినా కూడా నీకు పాటల్లోను కూడా ఊరికే సింపుల్గా ఇప్పుడు ఆవిడేమంది, నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో అనింది. గో అన్న తర్వాత ఓ అనే పదం రావాలంటే ఆ భాషలో ఏంటి, ఓ రాజలింగో అని పిలవడం అన్నమాట. దాన్ని నువ్వు పాటలో చూపించినప్పుడు రాజాలింగో తర్వాత ఓ రావాలి, అప్పుడు నీకు అది పలికినట్టు ఉంటుంది. ఇది వాళ్ళు చెప్పింది. ఇంకా ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్పాలి అంటే అదేంటి, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ముళ్ళు అంటాం, చిన్న ముళ్ళు అంటాం, పెద్ద చేప. ఇప్పుడు పెద్ద అనేది ఎంత పెద్దగా పలికావు, చిన్న అనేది ఎంత చిన్నగా పలికావు. అది చిన్నది కాబట్టి నువ్వు చిన్నగా ఆ వాయిస్ అంటే ఇస్తే ఆ పదంలో బరువు ఉంటుంది.
ఎస్
అది చాలామందికి అర్థం కాదు చెప్పాలంటే. ఇప్పుడు ఇదే కీరవాణి అప్పుడెప్పుడో నాకు బాగా ఇష్టం ఈ సాంగ్. చిన్నప్పుడు ఎప్పుడుదో ప్రియాంక అనే టీవీ సీరియల్కి ఓ పాట కంపోజ్ చేశాడు. ఇప్పుడు ఆ లిరిక్స్ చెప్తా చూడు, నీకు సింగర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటో అర్థమవుతాయి, ఈ గురువు చెప్పిన తీరేంటో అర్థమవుతుంది. ఆ ప్రియాంక అనే టైటిల్ సాంగ్ ఇది. అమ్మ అంటూ అమ్మేదంటూ అల్లాడేవా నాయన, నీలో ఉన్న నీతో ఉన్న నువ్వు చూడకపోయినా చిరుగాలిలా దరి చేరిన మురిపాల ఊయలలోగిన వినిపించలేదా తల్లి ఊపిరి లాలన. ఇది సాంగ్.
yes
ఇప్పుడు ఇక్కడ అమ్మ అంటూ అమ్మేదంటూ అల్లాడేవా నాయన, పిల్లోడు అల్లాడిపోతున్నాడు కాబట్టి అల్లాడేవా నాయన అని ఆ పదంలో వాళ్ళు చూపించారు. నెక్స్ట్ నీలో ఉన్నా నీతో ఉన్నా నువ్వు చూడకపోయినా అంటే నీకు కనపడట్లా, అప్పుడు కంటికి కొంచెం అలా బరువు ఎక్కిన వాటర్ వస్తాయి, జారి జారనట్టు, దానికి నువ్వు చూడకపోయినా అనే పదం.
okay
next ఆ తర్వాత చిరుగాలి ఎలా ఉంటుంది, సన్నగా అలా అలా ఉంటుంది.
ఎస్
చిరుగాలిలా దరి చేరిన మురిపాల ఊయలలూగిన, ఊగిన అనే పదాన్ని కూడా ఊపినట్టుగా పాడడం.
ఎస్
ఇది సింగర్కి డబ్బింగ్ చెప్పే వాళ్ళకి పదాల మీద ఆ మాత్రం ఇది ఉంటే వాళ్ళు అలా పాడతారు.
ఎస్ చాలా బాగా పాడారు మీరు కూడా.
ఇది ఇది ఒక గురువు శిష్యుడి దగ్గర ఎక్స్పెక్ట్ చేశాడు. ఈ గురువుకు సంబంధించిన ఈ పాట ఎప్పటిదో. అదే కీరవాణిది ఇంకో పాట ఉంటుంది, మీరు ఆల్రెడీ నేను ఇప్పుడు ఇంకా పాడలేను, ఎక్కువైపోయాయి. ఒకరికొకరు సినిమాలో వెళ్ళిపోతూ ఉన్న పాట వినండి.
ఒక పర్ఫెక్ట్ మ్యూజిషియన్ అంటే మీకు తెలుస్తుంది, ఏమిచ్చినా తక్కువ. అంటే ట్రైన్లో వెళ్తున్నారు, ట్రైన్లో వెళ్తూ మిస్ అయిన పాట అది, మ్యూజిక్ మొత్తం కూడా నువ్వు రైలు పట్టాల మీద ట్రైన్ కదులుతున్నట్టే మ్యూజిక్ వస్తుంది.
హ్మ్.
దాంట్లో పాట మలిచిన తీరు ఎవడికి వస్తాయి ఇలాంటివి?
హ్మ్.
అంత గొప్ప గొప్ప మనుషుల గురించి నువ్వు ఏ ఒక ఎక్కడి నుంచో వచ్చావు, వచ్చేసి ఆయన పాట పాడావు, సరే పాడితే పాడావు, నీకు అమ్మ అలా కాదు ఆ అనేది ఇలా అనాలని చెప్పారు, నాకే చెప్తావా, నీకు అసలు నీ మొహానికి నీకొచ్చా అన్నట్టుగా ఫీల్ అయ్యావు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అదే యాటిట్యూడ్తో ఎలిమినేట్ అయ్యావు. ఈరోజు వచ్చి నా ఆరోపణలు చేస్తున్నావు. అండ్ నెక్స్ట్ సరే కాస్ట్యూమర్ నేను ఇబ్బంది పెట్టాడు, నేను బాడీ షేమింగ్ చేశాడు, ఓకేనా?
హ్మ్.
బాడీ షేమింగ్ చేసినప్పుడు నువ్వు ఆ రోజే ఆ ఎపిసోడ్ అప్పుడే మేడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను పాడకపోవడానికి కారణం ఇది, ఇతను నన్ను ఇలా అన్నాడు, నాకు ఏడుపు వస్తుంది, వెక్కి వెక్కి ఏడవాలని ఉంది, ఇప్పుడు నేను ఆ పాటను అటెండ్ అవ్వలేకపోతున్నాను, పోనీ నలుగురు కంటెస్టెంట్స్ ముందు పాడించి నేను ఆఖరిన వస్తాను, లేదా ఈరోజు నేను పాడలేను ఏదో ఒకటి చేయండి, లేదా నన్ను ఇప్పుడే ఎలిమినేట్ చేసేయండి, నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అంతంత మాట అనేసాడు, అప్పుడు చెప్పు.
హ్మ్. హ్మ్.
అంటే నిన్ను ఎలిమినేట్ చేయకుండా నీకు అవార్డు ఇస్తే, నేను బాడీ షేమింగ్ చేసినా నీకు ఓకే, నువ్వు ఎలిమినేట్ అయితే నీకు ఇవన్నీ గుర్తొచ్చేసాయి ఇప్పుడు.
హ్మ్.
మళ్ళీ అసలు ఆవిడ ఏదో గుసగుస అనిందంట, అది నీకు ఇక్కడ వినబడింది, వినబడిన వెంటనే నీ యాటిట్యూడ్, I mean C నీకున్న కాన్ఫిడెన్షియల్ Levels అన్నీ డల్ అయిపోయి ఆవిడ మీద నీకున్న యాటిట్యూడ్తో ఆ పగ, నీ కాన్ఫిడెన్స్ డల్ అవ్వడం అన్నీ కలిపి కూడా అప్పుడు ప్రదర్శించాల.
Confident levels.
మళ్ళీ ఆ ఎపిసోడ్ కూడా అక్కర్లా, ఈ రోజు ఎలిమినేట్ అయిన తర్వాత ఇప్పుడు గుర్తొచ్చేసేవన్నీ.
ఇంకొకటి హ్మ్. ఇంకొకటి సునీత గారు వాళ్ళ మదర్‌ని ఏదో తక్కువ చూసినట్టు, ఏ వెళ్ళు నువ్వు ఇక్కడి నుంచి అన్నట్టు అన్నది గూడా.
చెప్తా దాని గురించి కూడా చెప్తా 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 భర్త భార్య విడిపోవాలని డిసైడ్ అయిన తర్వాత భార్య వెళ్ళి గృహహింస చట్టం కింద కేసేస్తుంది. మా అత్త నన్ను తిట్టింది, మా మామ రోజు వచ్చి నన్ను కొట్టేవాడు, మా ఆయన కూడా నన్ను ఇట్లా చేసేవాడు అట్ట చేసేవాడు, అది ఇదని వంద పెడతారు, గుర్తుందా?
హ్మ్.
మా ఆడపడుచు కూడా నన్ను అప్పుడప్పుడు ఇట్టా చూసేదని రాసేస్తారు.
హ్మ్. అవును.
ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా అదే. ఒకసారి ఎలిమినేట్ అయ్యావు, ఇంకా ఇంకా బరువు పెంచడానికి ఏమేం చేస్తావు? మా మమ్మీ అయితే మా అమ్మాయిని ఎలా ఎలిమినేట్ చేస్తారండి అని అడిగితే చెయ్యి పా ఇక్కడ నుంచి అని సునీత అనింది, అంతేనా?
హ్మ్.
అలా ఎలా అనింది? ఎందుకు అంటది? సరే అనింది. అప్పుడు సునీత మీ అమ్మ తప్ప ఇంకెవరు లేరా సెట్లో? ఇంకెవరు లేరా సెట్లో?
హ్మ్.
సునీత గారు ఒక్కరే అట్లా కూర్చుంటే మీ మమ్మీ ఏమో ఏ గెట్ లాస్ట్ అనింది. ఇంకెవ్వరు లేరు ఆ సెట్లో. అనిపించుకోవడానికి ఈవిడొచ్చింది, అనడానికి ఆవిడొచ్చింది, అంతేనా?
హ్మ్.
ఊరికే ఎలిగేషన్స్ పాస్ చేయకూడదు ఎవరి మీద. కొత్తగా వచ్చిన వాళ్ళ మీద నువ్వు ఎన్నన్నా చెప్పు, నడుస్తుంది నడవకపోతుంది పర్లేదు. ఇప్పుడు అదే ఎవరు ఆగోరి వచ్చింది, కొత్త క్యారెక్టరే కదా, ఏమన్నా చెప్పు ఆవిడ మీద, మీ ఇష్టం, మంచో చెడో నడుస్తుంది.
యెస్.
చిన్నప్పటి నుంచి చూసిన మొహాల మీద మీరు ఇట్లాంటి ఎలిగేషన్లు పాస్ చేయొద్దు, అర్థమైందా?
హ్మ్.
సంగీతంలో పుట్టి పెరిగిన వాళ్ళు వీళ్ళంతా కూడా నీకు ఏదైనా చెప్పారంటే నీ మీద పగో ప్రతీకారమో కాదు, గొంతు సవరించుకో తల్లి అని. నేను సవరించుకోనని ఎలిమినేట్ అయిన మొహానివి నువ్వు ఎలా పడితే అలా మాట్లాడేస్తావా?
గురువును దూషించడం అనేది ఎంత పెద్ద ఇదో నీకు తెలియదు, పుట్టగతులు ఉండవు, అది గుర్తుపెట్టుకుంటే మంచిది.
Okay
వేరే లాంగ్వేజెస్లో నీకు ఏమైనా ఆఫర్లు రావచ్చేమో, అక్కడ నువ్వు పెద్ద ఇదయ్యి ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా నీకంటూ నీ జీవితకాలంలో ఇదన్ ఇది అనేది ఒకటి గుచ్చుకుంటానే ఉంటుంది. ఎవరిని ఏమనకుండా నిన్ను ఎలిమినేట్ చేశారని వాళ్ళ మీద ఇన్ని ఎలిగేషన్స్ పాస్ చేశారు, తప్పు.
okay sir, thank you.